Technicians, you just keep working hard and you keep getting good success, and అప్పుడప్పుడు ఫెయిలియర్ వస్తూనే ఉంటుంది. I think if you make that very simple, life is very not complicated. So numbers అనేది ఏముందండి దానికి, I don't think
సైలెంట్గా కొడతారు venkatesh గారు.
లేదు, అటెండ్ కాదు, silent.
మీరు గమనిస్తే 2000లో కలిసి ఉందాం రా, ఆ రోజుల్లో కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ Jan 14th release అయింది అది కూడా మన సినిమా కలిసి ఉందాం రా. సో that also ఆ రోజులు అప్పట్లో ఇండస్ట్రీ హిట్ అయిపోయింది. సో వెంకీ గారు ఏంటంటే కొట్టినా సైలెంట్గానే ఉంటారు, కొట్టేటప్పుడు సైలెంట్గానే ఉంటారు.
But we should always constantly keep improving ourselves basically. And
Anil గారు, అనిల్ గారు ఇక్కడ,
Anil గారు, అనిల్ గారు, నేను రాధా అండి, ఆదాన్ మీడియా నుంచి. సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ పొరుగురులోను బెంగళూరులోను హైదరాబాద్లో ఉండే మాలాంటి వాళ్ళకి ఎప్పుడు వస్తున్నావురా అంటే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్తాం. ఈ టైటిల్ బాగా కనెక్ట్ అయిపోయింది అందరికీ. బుల్రాజుని ఎలా పట్టుకున్నారో తెలియదు కానీ వాడు అల్టిమేట్. నిన్న నేను భ్రమరాంబలో ఫస్ట్ షోకి వెళ్ళా, సూపర్ ఫుల్ అయిపోయింది సినిమా అంతా. ఆడు మాటలకి ఎరా అప్పగా ఒడియాలైన ఏంట్రా అనగానే అసలు లేచి చప్పట్లు కొడుతుంటే నా పక్కనున్న మిత్రుడు అంటున్నాడు, సెకండ్ హాఫ్లో కూడా ఆ రౌడీలందరినీ తీసుకొచ్చినప్పుడు ఆ బుడ్డోడు ఎంటర్ అయ్యి ఎరా మా నాన్న కొడతకొచ్చారేంట్రా అని అనుంటే బాగుండని చాలామంది అప్రిషియేట్ చేశారు. ముందుగా కంగ్రాచులేషన్స్. సినిమా నాకు వచ్చినేం లేదు, సినిమా పొగుడుతున్నా.
Thank you, thank you.
రెండు, ఈ సినిమాని కాకినాడలో మీరు ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టారు. ఆ సినిమాకి చీఫ్ గెస్ట్గా రామచంద్రపురం ఎమ్మెల్యే, మంత్రి, కార్మిక శాఖ మంత్రి గారిని పిలిచారు మీరు. మీ సినిమాలో కూడా బస్ స్టాండ్ రామచంద్రపురం అని ఉంది, దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా?
అసలు నేను కనుక్కోలేదు, మీరు కనిపెట్టారు.
అనిల్ గారు ఇక్కడ ఇక్కడ
భీమ్స్ గారు.
అనిల్ అనిల్
ఇక్కడ అనిల్ గారు ఇక్కడ ఇక్కడ.
యా,
venkatesh గారికి సెట్లో కోపం వస్తే లేదంటే కాకపోతే వెనకాల చేయి పెడతారట. సో ఈ మీ సినిమాలో అట్లాంటిది ఏదైనా జరిగిందా?
యాక్చువల్గా F2కి F3కి జరిగినాయి. అసలు సంక్రాంతికి వస్తున్నాంకి అయితే ఒక్క రోజు కూడా జరగలే. F2 F3కి ఒక్కటి రెండు సార్లు జరిగింది అంతే. ఈ సినిమాకి అసలు ఏ సార్, ఈ సినిమాకి లేదు కదా. ఈ సినిమాకి ఆయన వేరే వైబ్లో ఉన్నారు, వేరే ఎనర్జీలో ఉన్నారు. ఇంకా ఎక్కువసేపు ఉండేవాళ్ళు, బ్రేక్ ముందు కూడా 10 నిమిషాలు ఉండేవాళ్ళు తప్ప ఎప్పుడు కూడా ఆ స్ట్రెస్ అది ఎప్పుడు కనపడలేదు, ఇంత కూడా కనపడలేదు.
అనిల్, మామూలుగా ఒక సక్సెస్, ఒక బ్లాక్ బస్టర్ ఇవ్వాలని ప్రతి తపంతో వస్తారు ఇండస్ట్రీకి. ఒక సక్సెస్ ఇస్తేనే వాళ్ళు చాలు అనుకుంటారు. అలాంటిది హ్యాట్రిక్ కొడతారు, మళ్ళీ ఇంకో ఏంగా ఉంటుంది. అలాగే మీకు మొదటి హ్యాట్రిక్, డబుల్ hat trick, ఇప్పుడు త్రిబుల్ హ్యాట్రిక్ ఇంకో సినిమా చేస్తే, ఇప్పుడు 8 సినిమాలు ఇంకో సినిమా చేస్తే త్రిబుల్, ఆ త్రిబుల్ హ్యాట్రిక్ ఎవరితో కొట్టబోతున్నారు, ఎప్పుడు కొడతారు?
సో అది ఇంకా డిస్కషన్ స్టేజ్లోనే ఉంది. సో మీడియా మిత్రులు కూడా అందరికీ కూడా తెలుసు. అండ్ అది నేను ఇంకొద్దిగా అఫీషియల్గా ఇంకొక 1 or 2 weeks 3 weeks తర్వాత అన్నీ ప్రాపర్గా చేసి అనౌన్స్ చేస్తాం. సో నెంబర్ 9 అనేది డెఫినెట్గా 9th film అవుతుంది నాకు షూర్గా, అది త్వరలో అనౌన్స్ చేస్తాం.
మనం కోరుకుంటే వచ్చేస్తుంది. సో మనం అందరం కోరుకుంటాం ఇవాళ
అదే
సో అది venkatesh గారి కాంబినేషన్.
ట్రిపుల్ హ్యాట్రిక్ వస్తుందని అంతే.
బాబు నిజంగా ఇందాక అనిల్ రావు చెప్పినట్టుగా కరెక్ట్గా venkatesh బాబు కరెక్ట్గా ఇందాక అనిల్ రావిపూడి చెప్పినట్టుగా 25 సంవత్సరాలు కరెక్ట్గా 25 ఇయర్స్ బ్యాక్ కలిసి ఉందరా సినిమా జనవరి 14 రిలీజ్ అయింది. అప్పుడు అంతకుముందున్న హీరోలు అందరి రికార్డ్స్ని బద్దలు కొట్టేశారు మీరు. మళ్ళీ అగైన్ ఇప్పుడు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు? కరెక్ట్ జనవరి 14 అనేది అంటే మళ్ళీ 25 ఇయర్స్ తర్వాత మీరు అదే డేట్కి రిలీజ్ చేసి
నో, సినిమా బాగా ఆడుతుంది, అది చాలా మన very very happy.
sir.
I mean, when it reaches to that level, it's always very good because it again shows that any time anything can happen. So industry కూడా మంచిది. ఒక బడ్జెట్లో తీసిన సినిమా ఇంత పెద్ద హిట్ అయ్యేందుకు that is a real good thing for lot of producers and distributors, exhibitors and ముందు ప్రేక్షకులకు కూడా, when they receive the film in such big way, I'm really very happy.
Bheems గారు,
అంటే ఈ మధ్యన ఏ ప్రెస్ మీట్ జరిగినా ఏం జరిగినా పెద్ద హీరోలు ప్రెస్ మీట్ కానీ ఇది కానీ రాకుండా ఓన్లీ ప్రీ రిలీజ్ కొంతమంది మాత్రం ప్రీ రిలీజ్కి వస్తారు, కొంతమంది అది కూడా రావట్లా, అది కూడా జరగకుండా జరుగుతుంది. కానీ మీరు మాత్రం ఇప్పటి తరానికి ఏంటి అప్పటి తరానికి ఏంటి వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ప్రతి ఫంక్షన్ ప్రతి ప్రమోషన్ పరంగా ఎంత వాడుకోవాలో అంత వాడేసుకున్నాడు అనిల్ రావిపూడి, దాంట్లో నో డౌట్. దానికి మీకు వచ్చిన మీ తోటి హీరోలు కానీ మిగతా వాళ్ళ దగ్గర నుంచి కానీ మీకు వచ్చిన అప్లాజ్ ఏంటి? ఇదే మీ ప్రమోషన్స్, మీ సహకారం, మీరు మిగతా డైరెక్టర్లు అందరికీ కూడా మీ ఫర్దర్ సినిమాలో ఉంటుందా అంటే?
తప్పకుండా ఉంటుంది. బాగా డిజైన్ చేస్తే బాగుంటుంది. అండ్ ఈ సినిమా బాగా కుదిరింది because the concept of the film, the working style. So we had lot of material తెలియకుండా ఎఫర్ట్లెస్గా వస్తూ ఉండింది. సో కొన్ని సినిమాలకు అలా కుదురుతాయి. కుదిరినప్పుడు మనం we should go with the flow, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా. సో చూద్దాం.
భీమ్స్ గారు,
అనిల్ రావు.
భీమ్స్ గారు. భీమ్స్.
మైసెల్ఫ్ హేమమాలిని అండి. సో యాక్చువల్లీ అనిల్ గారితో మాట్లాడినప్పుడు ఎప్పుడో పటాస్ నుంచే వర్క్ చేయాలి యాక్చువల్లీ భీమ్స్ తోటి కుదరలేదు, ఈ సినిమా కుదిరింది అని చెప్పేసి ఆయన చెప్పడం మేము చూసాం. అండ్ కాంబినేషన్ కుదిరాక ఎంత సక్సెస్ అయిందో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నాం. సో మీకు ఏంటి మీ పర్స్పెక్షన్లో ఏంటి అనిల్ గారితో వర్కింగ్ అంటే ఏం చెప్తారు?
అంటే ఒక గ్రంథాలయంకి వెళ్తే మనకు చాలా పుస్తకాలు ఉంటాయి, అందులో చాలా తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ప్రతిరోజు వెళ్తే రోజుకు ఒక పుస్తకం చదివినా మనం ఎంత నేర్చుకుంటాం అంత స్కోప్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాల్సిన అవసరం రాలేదు నాకు. ఆయనతో కలిసాక నాకు గ్రంథాలయంలో వెళ్ళి చదువుకున్నంత జ్ఞానం వచ్చింది. అండ్ చాలా విషయాలు తెలిసాయి. చిన్న చిన్న విషయాల్ని ఎలా పట్టుకోవచ్చు, చిన్న చిన్న పదాలతో ఎలా మ్యాజిక్ చేయొచ్చు. అంటే టు బి హానెస్ట్, నేను ఒక లిరిక్ రైటర్ని, పాటలు రాసేవాడిని. సో ఆయనతో కలిసి కూర్చున్నప్పుడు నేను తెలుసుకున్న చాలా తక్కువ అని తెలుసుకున్నాను. ఆయనతో కలిసాక ఇంకా నేర్చుకోవచ్చు అని తెలుసుకున్నాను.
అంటే ఇప్పుడు దాకా మీరు చేసిన ఆల్బమ్స్లో చాలా వరకు హిట్ నెంబర్స్ ఉన్నాయి. సో సంక్రాంతికి వస్తున్నాంని మీ హిట్ నెంబర్స్తో పోల్చుకుంటే మీరు ఎలా ఇష్టపడతారు ఏంటి అంటే ఏం చెప్తారు?
యా, అంటే ప్రతి పాట నా బిడ్డే.
బట్ సంక్రాంతికి వస్తున్నాం ఏంటంటే, టు బి హానెస్ట్, ఒక అమ్మ లాంటి జ్ఞాపకం. అంటే ఆల్మోస్ట్ వచ్చి 24 ఇయర్స్ అయిపోయింది. వచ్చి ఏం చేసామంటే చెప్పేటప్పుడు కొందరికి తెలుసు, ఒక 2 పాటలు 3 పాటలు కొంతమంది తెలుసు అని చెప్పేవాడిని. వాళ్ళు వాళ్ళు గుర్తు చేసి గుర్తు చేసి చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళగలిగాను, ప్రతి గడప తొక్కగలిగాను, ప్రతి మనిషిని కలవగలిగాను. అందులో ఆల్మోస్ట్ ప్రతి కుటుంబ సభ్యుడిని కలవగలిగాను. సో సంక్రాంతికి వస్తున్నాం ఏంటంటే, నేను చిన్నప్పుడు కలిసుందారా సినిమా చూసినప్పుడు అరే గుమ్మడి పూల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కలిసుంటే కలదు సుఖం ప్రేమకు పేరంటం, అలా ఆ రోజు ఆ పాటల్ని ఆ సినిమాని ఎలా అయితే గుండెలో పెట్టుకున్నారో, నేను ఎలా అయితే గుర్తుంచుకున్నానో, ఇకపైన ప్రజలు ఇలాంటి ప్రేమను ఇచ్చినందుకు సదా సంతోషంగా ఉన్నాను.
ఆల్ the best అండి. అనిల్ గారు,
ఏంటి అమ్మ అమ్మ ఉండు అమ్మ.
అనిల్ గారు,
అనిల్ గారు,
నీ ఏజ్ ఎంత అమ్మా?
కాదు, 24 ఇయర్.
కాదు, 24 ఇయర్స్ అంటే నువ్వు
ఆల్మోస్ట్ అండి సార్, 2002
అంటే ఇప్పుడు కలిసి ఉందరా చూసినప్పుడు ఏంటి నువ్వు నీ సంగతి?
సార్, 2002లో వచ్చాను సార్ నేను.
ఓ, ఇక్కడికి వచ్చావా?
అవును సార్, 2002లో నేను వచ్చాను ఇక్కడికి.
ఓకే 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 ఓకే, నాకు ఎందుకో టెన్షన్ వచ్చింది.
నా
అనిల్ గారు,
అనిల్ గారు, ఒక్క నిమిషం.
భీమ్స్ గారు, భీమ్స్ గారు, భీమ్స్ గారు, భీమ్స్ గారు.
సార్.
అనిల్ గారు బిఫోర్ సంక్రాంతి 2025, ఆఫ్టర్ సంక్రాంతి 2025 అంటున్నారు, ఏమంటారు?
మళ్ళీ చెప్పండి సార్, ఏమన్నారు?
బిఫోర్ సంక్రాంతి, ఆఫ్టర్ సంక్రాంతి అంటున్నారు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ నుంచి మీ కెరీర్ అన్నీ కాలం కర్మం అన్నీ కలిసి వస్తే చిరంజీవి గారి సినిమా కూడా నెక్స్ట్ చేయబోతున్నారు.
అలా సార్, అంత నేచర్స్ గ్రేస్, మన చేతుల్లో ఏం లేదు.
మీ చేతుల్లోనే ఉందండి. ఇప్పుడు ఏంటో మీకు ఒక టిప్ చెప్పినా నేను, లాస్ట్ మినిట్ వరకు డైరెక్టర్లో టెన్షన్ పెట్టకపోవడం, ఆ యుఎస్ ప్రీమియర్లకి కరెక్ట్గా టైంకి ప్రింట్లు పంపించడం చేస్తే మీకు అదే అన్ని నేచర్ అదే ఆటోమేటిక్గా అదే కలిసి వస్తుంది.
సార్ చెప్పండి. లేదు సార్,
ఏదో ఒక స్పైస్ లేకుండా క్వశ్చన్ ఉండదే.
మీ సినిమాలాగే.
అనిల్.
అదే కదా.
అనిల్ గారు దానికి కంటిన్యూషన్ యాక్చువల్ ఇందాక ఆయన అన్నట్టు కలిసి వస్తే చిరంజీవి గారి సినిమాకి కూడా తోడొస్తారు అన్నట్టు అన్నారు. ఇంతకీ మీరు కన్ఫర్మ్ చేస్తే మేబీ దాంతో, అంటే నేను ఒక చోట చదివాను, లైక్ ఈ సినిమాకి venkatesh గారికి పాటలు బాగున్నాయి, గ్రేస్ పరంగా కూడా చిరంజీవి గారికి అంత మంచి ఆల్బమ్ వస్తే గ్రేస్ స్టెప్స్తో కూడా బాగుంటుంది అని అన్నారు. సో ఇదే కాంబినేషన్ నెక్స్ట్ సినిమాకి వెళ్తుందా?
సో 100% అన్నీ అనుకూలంగా జరిగితే అన్నీ అద్భుతంగా జరుగుతాయి.
అండ్
ఇందాక నేను నిశాంత్ గారితో అదే చెప్పాను, it's too early, ఈ క్వశ్చన్కి నేను ఇప్పుడు ఆన్సర్ చేయను. అన్నీ ప్రాపర్గా అనౌన్స్మెంట్స్తో వస్తే చాలా బాగుంటుంది అంతే.
ఇంకొకటి ఏంటంటే మీ సినిమాలో చాలా వరకు we have a very short అంటే క్రిస్పీ డ్యూరేషన్ ఉంటుంది, like 2 hours 20, 2 hours 70, 2 hours 15 only big stars మాత్రమే.
ఆ అమ్మాయి తను మన కాదు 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 మన కథ గెస్ట్ చేసి.
తను ధర్మేంద్ర, ధర్మేంద్రనా? ఓ, హేమామాలిని, ధర్మేంద్ర హేమామాలిని.
ధర్మేంద్ర రాలేదు సార్ ఇంకా.
సార్ రాలేదా?
Okay, continue continue.
So అంటే మీ సినిమా సక్సెస్ ఫార్ములా అంటే మేబీ ఈ క్రిస్పీ డ్యూరేషన్ అంటే you will accept that an?
100% అండి. ఒక ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్కి ఒక బ్లాక్ బస్టర్ ఫిల్మ్ చేయాలంటే లెంతే మెయిన్ ప్రధానం. సో నేను ప్రతి సినిమాకు కూడా పనిచేసే జోనర్ని బట్టి if it is a mass commercials అయితే ఒక 235-40 వరకు వెళ్తారు.
లేదు it's a proper entertain అంటే ఒక 220 to 225 ఈ మధ్యలోనే ఉంచుకుంటాను లెంత్. సో అది ప్రతి సినిమా నాకు ప్రూవ్ అవుతూ వచ్చింది. అండ్ సంక్రాంతికి వస్తున్నాం కూడా perfect length, 2 hour 22 minutes. అసలు వెళ్ళామా చూసామా అయిపోయిందా అన్నట్టుంది సినిమా ఫటాఫట్.
అయిపోయిందా అని కూడా అనుకున్నారు చాలా మంది యాక్చువల్లీ.
యా అదే. సో అలా ఉండబట్టే ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు.
అనిల్ గారు సార్, అనిల్ గారు సార్,
venkatesh గారు, హాయ్ అండి. This is Rani from Telugu 70 mm. So ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలులో మీ కాంబినేషన్, అది మీకు అండ్ సౌందర్య గారి కాంబినేషన్ ఎలా అయితే ఉందో, ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్ గారిది మీది అని కంపేర్ చేస్తున్నారు. నిజంగా మీ ఇద్దరు కాంబినేషన్ సూపర్ ఉంది. ఎస్పెషల్లీ బావ్ అన్నప్పుడైతే సో వేరే వైబ్ అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ combination?
నువ్వు ఒకసారి పిలువు, ఒకసారి పిలువు, బాగా
Can I sir?
పిలువమ్మా, పిలువు.
బావ్, సారీ బావ్, లవ్ you బావ్, sorry sir.
Anil గారు,
Sir
అమ్మా
hi sir.
A let me answer యార్.
చెప్పమ్మా.
I didn't know.
అంటే ఆ కాంబినేషన్ నిజంగానే మీకు సౌందర్య గారితో చేసిన అవేమైనా గుర్తొచ్చినాయా సార్, ఐశ్వర్య రాజేష్ గారితో ఆ కాంబినేషన్ అలా అందరూ అంటున్నప్పుడు?
లేదు, I'm really glad Aishwarya did a very good job and చాలా మంచి రోల్ దొరికింది. And Anil was there to guide her, and తను కూడా she's an experienced actor in Tamil. She's done lot of films, but ఈ జానర్లో ఇది మన first films, comedy film. So ప్రతిదీ I could see her interest in asking Anil how to go about it, and Anil was there to guide, because Anil's energy will come in every character. So I'm really happy for her. Yeah.
Anil గారు, నేనే. యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బుల్రాజ్తో మొన్న ఇంటరాక్ట్ అయినప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే, నెక్స్ట్ ఏ ఫిల్మ్ అయినా సరే అనిల్ గారు పర్మిషన్ అడిగే, అనిల్ గారిని సంప్రదించే నేను ఓకే చేస్తాను అంటున్నాడు. అండ్
లేదమ్మా, ఆల్రెడీ 15 సినిమాలు చేస్తున్నాడమ్మా మళ్ళీ. ఇంకా అనిల్ ఎప్పుడు పాపం చేయని, అన్నీ చేయని, హ్యాపీగా ఉండాలి.
ఎస్, కంపల్సరీగా మీ సజెషన్ తీసుకొని చేస్తాను అంటున్నాడు. సో ఎలా అనిపిస్తుంది సార్ అంత రిసీవ్ చేసుకున్నప్పుడు?
క్యారెక్టర్ నిజంగా చాలా చిన్న ఒక 1% 2% కొద్దిగా భయం అనిపించింది కానీ, బట్ ఆడిటోరియం థియేటర్లో దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకుని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మేము ఆ పాత్ర ఎందుకు క్రియేట్ చేసామో దానికి తాలూకు సెన్సిబిలిటీస్ అంటే ఆడియన్స్ అర్థం చేసుకున్నారు. సో అది రీచ్ కూడా మామూలుగా లేదు. ఇంకా ఇందాక మన ఆయన అడిగినట్టు ఇంకా సెకండ్ హాఫ్లో పెట్టొచ్చు కదా, మేము అనుకున్నాం. అనుకోని కూడా ఎక్కడో సరే ఆపాం. సరే ఓకే సీక్వెల్ ఉంది కాబట్టి ఎప్పుడైనా నెక్స్ట్ ఫర్దర్గా వాడిని అక్కడి.
అడిగాము అప్పటికి నేను క్లైమాక్స్లో పెట్టి అడిగాను నేను అనిల్ తను కదా ఫైట్ చేసేటప్పుడు సార్ కొట్టమా నాన్న ఏదో అన్నాడు కదా.
అవును వెంకీ గారు కూడా. సో వెంకీ గారు అడిగారు ఇంకా పెట్టాలి అని, బట్ మాకు ఎందుకంటే వెళ్ళే స్క్రీన్ ప్లేలో అన్ని క్యారెక్టర్స్ని మేము కంక్లూడ్ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఈ సెకండ్ హాఫ్కి కుదరలేదు, బట్ డెఫినెట్గా ఫర్దర్గా మాకు ఇంకా స్పేస్ ఉంది కాబట్టి will do wonders. And Bulliraju నువ్వు మీరు అడిగినట్టు చాలా ముదురుగాడు. సో చాలా ఎలా మాట్లాడాలో వాడికి బాగా తెలుసు. సో చక్కటి ఆన్సర్స్ చెప్పాడు. సో డెఫినెట్గా అంటే ఇంత పేరు వచ్చింది కాబట్టి ఏది పడితే చేయకుండా, సో వాడికి హెల్ప్ అవ్వాలి, వాడికి ఫ్యూచర్కి వాడు చదువుకుంటున్నాడు కాబట్టి వాడికి జాగ్రత్తగా చేసుకోమని చెప్పాము. So at the end of the day వాడి కాలు, వాడు వచ్చి నన్ను గైడెన్స్ అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
ఈ సినిమాతో కలెక్షన్ల వర్షమే కాకుండా one of the busiest artist ఏదైనా అయ్యారంటే ఫస్ట్గా బుల్రాజ్ అనే చెప్పాలి.
అవును.
అనిల్ గారు, హాయ్ సార్.
వస్తుందమ్మా, అన్ని చెప్తారా?
కొలికెత్తా, మళ్ళీ అడగండి మీరు, మైక్ తీసుకు చెప్తారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.